రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వికసిత్ ఏపీ స్వర్ణాంధ్ర 2047 ప్రణాళికకు చేయూతనివ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నీతి ఆయోగ్కు విజ్ఞప్తి చేశారు. సచివాలయంలో నీతి ఆయోగ్ ఉపాధ్యక్షుడు సుమన్ బేరీ బృందం సీఎం చంద్రబాబుతో భేటీ అయ్యారు. రాష్ట్రంలో ఉన్న అవకాశాలు, ఆకాంక్షలపై సీఎం ప్రజెంటేషన్ ఇచ్చారు.
ఒక కుటుంబం, ఒక ఏఐ ప్రొఫెషనల్, ఒక పారిశ్రామికవేత్తగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దడమే లక్ష్యంగా స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్ రూపొందించామని, దీనికి కేంద్రం సాయం అవసరమని నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ సుమన్ బేరీని ముఖ్యమంత్రి చంద్రబాబు కోరారు. సచివాలయంలో నీతి ఆయోగ్ బృందంతో సీఎం భేటీ అయ్యారు. ఏపీలో ఉన్న అవకాశాలు, అభివృద్ధి ఆకాంక్షలను సీఎం వారికి వివరించారు. AP ప్రతి ఏటా 15% వృద్ధి రేటు సాధించి 2047 కల్లా $2.4 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థను నెలకొల్పేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. నీతి ఆయోగ్ మద్దతు ఉంటే రాష్ట్రం మరింత ముందుకు వెళ్తుందని సీఎం ఆశాభావం వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇది ఎంతో అనుకూల సమయమని, అభివృద్ధి చేసేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయన్నారు. ఇందులో నీతి ఆయోగ్ భాగస్వామ్యం ఖచ్చితంగా ఉంటుందని సుమన్ బేరీ హామీ ఇచ్చారు. రాష్ట్రం ఇంకా విభజన సమస్యల నుంచి తేరుకోలేదని, రెండు రాష్ట్రాల మధ్య తలెత్తిన ఆర్థిక వివాదాలు ఇప్పటికీ పరిష్కారం కాలేదని చంద్రబాబు నీతి ఆయోగ్కు వివరించారు. అలాగే హైదరాబాద్ను వదులుకోవాల్సి రావడంతో పాటు ఏపీ పూర్తిగా వ్యవసాయ ఆధారిత రాష్ట్రం కావడం, గత ప్రభుత్వం 5 ఏళ్ల పాటు మూలధన వ్యయంపై నిర్లక్ష్యం చూపడం, మౌలిక వసతులను కల్పించకపోవడం వంటి ఇబ్బందులున్నాయని సీఎం వివరించారు. రాష్ట్రంలో పాలనాపరంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ అభివృద్ధిలో ముందంజ వేసేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నీతి ఆయోగ్ బృందానికి తెలిపారు. దేశంలోనే మూడో అతిపెద్ద తీర ప్రాంతం కలిగిన రాష్ట్రం కావడంతో పోర్టులు, హైవేలతో అతిపెద్ద కనెక్టివిటీ కలిగి ఉన్నామన్నారు. 3 పారిశ్రామిక కారిడార్లతో తూర్పు ఆగ్నేయాసియాకు AP గేట్వేగా ఉందని తెలిపారు. పునరుత్పాదక విద్యుత్, డేటా టెక్నాలజీలో పెట్టుబడులను ఆకర్షించడం ఏపీకి ప్రధాన సానుకూలాంశంగా తెలిపారు. దేశంలోని 4 గ్రోత్ హబ్బుల్లో ఒకటిగా ఉన్న విశాఖ ఎకనామిక్ రీజియన్తో పాటు తిరుపతి, అమరావతిని రీజనల్ గ్రోత్ హబ్లుగా మలిచేందుకు నీతి ఆయోగ్ సహకారం అందించాలన్నారు. ఇండస్ట్రియల్ కారిడార్లు, స్కిల్లింగ్ హబ్స్, స్మార్ట్ సిటీలు, మౌలిక వసతుల బలోపేతంలో ఏపీ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని సీఎం కోరారు. 3 పోర్టులు, 3 విమానాశ్రయాలు ఉన్న తిరుపతి, చెన్నై, నెల్లూరును ట్రైసిటీగా తీర్చిదిద్దితే ఆ ప్రాంతం అభివృద్ధిలో దూసుకుపోతుందని సీఎం వెల్లడించారు. హైదరాబాద్లో తాను ఏర్పాటు చేసిన జినోమ్ వ్యాలీలో ఇప్పుడు 700 సంస్థలు పనిచేస్తున్నాయని, అలాంటి పాలసీలు ఏపీలోనూ అమలు చేస్తామన్నారు. 2029 కల్లా రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న డీజిల్ బస్సుల స్థానంలో 11,000కు పైగా ఈవీ బస్సులను ప్రవేశపెడతామన్నారు. బస్ స్టేషన్లపై సోలార్ యూనిట్లు నెలకొల్పుతామన్నారు. నీతి ఆయోగ్ సహకారంతో వీటన్నింటినీ ముందుకు తీసుకెళ్తామని సీఎం వివరించగా తప్పకుండా సాయం అందిస్తామని సుమన్ బేరీ తెలిపారు.